తణుకు మైత్రి లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో తణుకు పట్టణంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో తణుకు శాసనసభ్యులు ఆర్మిడి రాధాకృష్ణ పాల్గొన్నారు ఈ సందర్బంగా పట్టణవాసులకు మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు అనంతరం మాట్లాడుతూ పర్యావరణాన్ని రక్షించే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా మంచి విషయమని ప్రతి వాళ్లలోని ఎంతో ఘనంగా జరుపుకునే వేడుక వినాయక చవితి అని ఇటువంటి కార్యక్రమాన్ని పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేపట్టడం శుభ పరిమాణమని అదే నియోజకవర్గ ప్రజలు పర్యావరణాన్ని కాపాడే విధంగా బాధితగా రంగులు కెమికల్స్ లేని మట్టి విగ్రహాలను పూజించి సమాజ పురాభివృద్దికి సహకరించాలని కోరారు మైత్రి లయన్స్ క్లబ్ వారు చేపట్టిన ఈ కార్యక్రమానికి అభినందనలు తెలియజేసి తణుకు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు మైత్రి లయన్స్ క్లబ్ సభ్యులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు సర్జాపురం మైత్రి లైన్స్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా తణుకుపట్నంలో మట్టి వినాయకుని విగ్రహాల ఉచిత పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షులు వహించినటువంటి లైన్స్ మైత్రి అధ్యక్షులు బాలకృష్ణ గారికి అదేవిధంగా ఇతర దాతలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి అనేది మొదటి పండుగ అందరిలోనూ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకునేటటువంటి పండుగ ఈ పండుగ యొక్క ప్రత్యేకత మనందరికీ కూడా తెలుసు ప్రతి వాడవాడల ప్రతి ఇంటిలోనూ కూడా వినాయకుని ప్రతిమలను ప్రతిష్ఠించి నవరాత్రులు వినాయక నవరాత్రులు చేయడంతో పాటుగా వినాయక చవితిని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాం ఈరోజు ఎటువంటి విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుడు ఆశించి ఈ కార్యక్రమంతో ఈ పండుగతో మొదలై రాబోయే రోజుల్లో మరిన్ని పండుగలు ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా సంతోషాన్ని నింపుతాయి అనేది మనందరికీ కూడా తెలుసు అందులో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మన పర్యావరణాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వలన అధిక ఎండలు అధిక వర్షాలు వరదలు విపత్తులు సంభవిస్తున్నాయంటే పర్యావరణంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల మాత్రమే ఇది జరుగుతుందనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించి పర్యావరణాన్ని కాపాడే విధంగా వంతు బాధ్యతగా ఈరోజు రంగులు లేనటువంటి వినాయక విగ్రహాలు అదేవిధంగా కెమికల్స్ లేనటువంటి వినాయక విగ్రహాలు మట్టి విగ్రహాలను మాత్రమే పూజించి ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణాన్ని రక్షించే విధంగా బాధ్యత తీసుకుని అందరం కూడా ఈ సమాజ పురోభివృద్ధికి సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ మట్టి విగ్రహాల ద్వారా ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మైత్రి లైన్స్ వరకు వంటి వారు ఎంతోమంది ముందుకు వచ్చి రోజు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ కణుక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఇంటా కూడా నూతన శోభ సంతరించుకొని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వినాయకుని ఆశీస్సులతో మరింత వృద్ధిలోకి అభివృద్ధి సాధించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు